Bhavani దీక్ష విరమణలతో విజయవాడ ఇంద్రకీలాద్రి అమ్మవారి ఆలయం సందడిగా మారింది. అమ్మవారి ఆలయంలో మూడవ రోజు భవానీల రద్దీ కొనసాగుతోంది. నిన్న రెండవ రోజు దుర్గమ్మని 60,000 మందికి పైగా భవానీలు దర్శించుకున్నారు. ఆలయం నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి దుర్గా అందిస్తారు.
ఇంద్రకీలాద్రిపై భవానీ దీక్ష విరమణ మూడో రోజుకి చేరుకుంది. గత 3 రోజుల నుంచి కూడా పెద్ద సంఖ్యలో భవానీలు అమ్మవారిని దర్శనం చేసుకుని తమ మొక్కులు చెల్లించుకోవడంతో పాటు తమ దీక్షను కూడా ఇక్కడ విరమిస్తున్నారు. ప్రస్తుతం అయితే మనం దీక్ష విరమణాల ప్రదేశం దగ్గర ఉన్నాం. ఇక్కడ చూస్తే వాళ్ళు చాలా నియమ నిష్టలతో భక్తి శ్రద్ధలతో 45 రోజుల పాటు చేసినటువంటి భవానీ దీక్షను అమ్మవారి దర్శనం తర్వాత వాళ్ళు ఇక్కడ విడుముళ్ళు సమర్పిస్తున్నారు అమ్మవారికి. ఇక్కడి నుంచి వాళ్ళు దీక్ష అనేది పూర్తిగా విరమించబోతున్నారు. అసలు ఈ 45 రోజులు ఏ విధమైనటువంటి నియమ నిష్టలతో వీళ్ళు దీక్షలు చేశారు? ప్రస్తుతం మనతో పాటు మాట్లాడేందుకు భవానీలు ఉన్నారు. భవానీ చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు, ఎలా ఉన్నాయి ఇక్కడ ఏర్పాట్లు, ఈ దీక్ష ఏ విధంగా జరిగింది?
మేము తిరుపతి నుంచి వచ్చాము. ఇక్కడ అన్ని ఏర్పాట్లు అంటే మాకు అనుకూలంగానే ఉన్నాయి, బాగా జరిగాయి. అమ్మవారి దర్శనం కూడా బాగా జరిగింది. ఇంకా దీక్షలు అంటే మాకు అనుకూలంగా రోజు జరిగినట్టుగానే మా అమ్మ అంత భక్తితో చేసాం కాబట్టి ఆ అమ్మ మాకు అనుగ్రహంతో ఇక్కడికి రప్పించింది. దూరం వచ్చాక మాకు అనుకూలంగానే దర్శనం అయ్యింది. మనసు కొంచెం సంతృప్తిగా బాగా ఆనందంగానే ఉన్నాం అందరం. మేము అందరం లేడీస్ 50 మంది దాకా వచ్చాము తిరుపతి నుంచి. అందరూ బాగా వచ్చాము. ఎవరికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఇక్కడ సౌకర్యంగా జరిగాయి.
భవానీ మీరు చెప్పండి, మీరు విరుముళ్ళు ఇవన్నీ కూడా విప్పుతున్నారు, ఎలా ఉంటుంది ఈ ప్రాసెస్? ఎన్నిసార్లు మీరు భవానీ దీక్ష చేపట్టడం జరిగింది?
నేను 15 టైమ్స్ వేసానండి. ఇది మామూలుగా లాస్ట్ ఇయర్ వచ్చినప్పటి నుంచి నేను స్టార్ట్ చేశాను ఇరుముళ్ళు ఇప్పడము. అంతకుముందు మా అమ్మ ఇప్పుతూ ఉండేవాళ్ళు. మేమంతా ఒక 15 మెంబర్స్ తిరుపతి నుంచి రావడం, ప్రతి ఇయర్ వస్తూ ఉంటాము. ఒక 2 వ్యాన్స్కి 2 బస్సెస్కి అలా వస్తూ ఉంటాము. సో నిజం అంటే మా ఫేవరెట్ గాడ్ ఇలా అనుకుంటాం కదా, అలా దుర్గామాత అంటే మాకు ఎక్కువ ఇష్టం. మేము 41 డేస్ 21 డేస్ అలాగే దీక్ష చేస్తాము.
అంటే విరుముల్లో ఏమేమి సమర్పించబోతున్నారు?
ఇరుముళ్ళలో మామూలుగా ఎండి కొబ్బరి ఉంటుంది, గాజులు, కొబ్బరికాయ, పసుపు కుంకుమ, బ్లౌజ్ పీసు, మళ్ళా ఇరుముడికి కావాల్సిన బియ్యము ఇవన్నీ తీసుకొని వస్తాము.
ఓకే, ఇది భవానీలు అత్యంత భక్తి శ్రద్ధలతో వాళ్ళంతా కూడా దీక్షలు చేపట్టి వాళ్ళ విడుముల్ని మొక్కుల్ని ఇక్కడ అమ్మవారికి చెల్లిస్తున్నారు. ప్రస్తుతం మరికొంతమంది భవానీలు ఉన్నారు. ఆ భవానీ చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు, ఏ విధంగా జరిగింది మీ యాత్ర?
మాకు సంతోషం, అమ్మవారి దర్శనం అంటే మాకు సంతోషం. 10 రోజులు, 11 రోజులు, 9 రోజులు వేసుకున్న వాళ్ళు ఉన్నారు. 41 రోజు, 21 రోజు వేసుకున్న వాళ్ళు ఉన్నారు. మాకు చాలా సంతోషం. మేము ఎప్పుడూ వేస్తాం. ఇది 5వ సంవత్సరం. ఇంకా చాలా ముందేసిన వాళ్ళు కానీ ఉన్నారు. మాకు అందరం వస్తాం.
దూరం నుంచి వచ్చారు, ఇక్కడ ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయి, దర్శనం ఎలా జరిగింది?
బాగుండాయి అంతా. మేము వచ్చే దగ్గర వాటర్ బాటిల్, పాలు ఇస్తా ఉన్నారు. బాగుండాయి, ఎటువంటిది లేదు.
భవానీ మీరు చెప్పండి, మీరు ఎన్నిసార్లు ఇప్పటి వరకు దీక్షను చేపట్టడం జరిగింది, ఈ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది?
23వ సంవత్సరం ఇప్పుడు బాగా జరుగుతుంది.
ఎలా ఉన్నాయి ఏర్పాట్లు?
బాగుంది.
ఇది భవానీ దీక్షలు విరమించేందుకు పెద్ద ఎత్తున భవానీలంతా కూడా అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాత తమరు తీసుకొచ్చినటువంటి ఏవైతే విరుముళ్ళు ఉంటాయో వాటన్నిటిని కూడా అమ్మవారికి ఇక్కడ సమర్పిస్తున్నారు. గడిచినటువంటి 3 రోజుల నుంచి కూడా పెద్ద ఎత్తున భవానీలు వస్తున్నారు. ముఖ్యంగా ఒరిస్సా, కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఈ 4 రాష్ట్రాల నుంచి పెద్ద ఎత్తున భవానీలు వస్తున్నారు. దాదాపు ఈ 5 రోజులు అంటే సోమవారం వరకు కూడా భవానీ దీక్ష విరమణ కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి 5 రోజుల్లో మొత్తం 6 నుంచి 8 లక్షల వరకు భక్తులు వస్తారంటూ కూడా ఆలయ అధికారులు అంచనా వేస్తున్నారు. దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ప్రస్తుతం మనం ఇప్పుడు చూస్తే ఆ విజువల్స్ లో ప్రధానంగా ఈ ప్లేస్ అంతా కూడా పూర్తిగా ఏదైతే విరుముళ్ళు సమర్పించే ప్లేస్, దీనికోసం దాదాపు 60 నుంచి 70 కౌంటర్లు ఏర్పాటు చేయడం జరిగింది. వచ్చిన భవానీలు వచ్చినట్టే తమ మొక్కులన్నీ కూడా ఇక్కడ చెల్లించుకుని విరుముళ్ళంతా కూడా విప్పదీసి అమ్మవారికి కానుకలన్నీ కూడా సమర్పించి ఇక్కడ నుంచి నేరుగా బయటికి వెళ్లేందుకు అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ఎక్కడా కూడా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు కూడా దాదాపు 3500 మంది పోలీసులు బందోబస్తును కూడా ఏర్పాటు చేశారు. ముఖ్యంగా దూర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి భవానీలకు ఇబ్బంది కలగకుండా కావాల్సినటువంటి అన్ని సౌకర్యాలు కూడా ఏర్పాటు చేశామంటూ కూడా ఇక్కడికి వచ్చినటువంటి భవానీలు సంతృప్తి వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ రోజు శనివారం కాబట్టి మరింత భక్తులు వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇక రేపు ఎల్లుండి కూడా భక్తుల సంఖ్య అనేది మరింత పెరుగుతుందంటూ కూడా ఆలయ అధికారులు అంచనా వేస్తున్నారు. దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా చేస్తున్న పరిస్థితి అయితే ఇంద్రకీలాద్రి వద్ద కనిపిస్తుంది. కెమెరా పర్సన్ గౌతమ్తో దుర్గానాయుడు, 10 TV, Indrakeeladri నుండి.